నమస్తే అని Bose Kommuri. పేర్ని నాని గారిని బలి చేస్తున్నారా అంటే, ఎందుకంటే ఇక పేర్ని నాని గారు ఒక్కరే ఉన్నారా? నాకు తెలిసి అంబటి రాంబాబు గారు బాగా చాకచక్యంగా తప్పించుకునే రకం. మామూలుగా అయితే ఆ మామూలుగా అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్లు ఏంటంటే కొంత ఉంటాయి, కానీ పేర్ని నాని గారు కూడా మామూలుగా పెద్ద బూతులు ఏం వాడకపోయినా కూడా నాకు తెలిసి అయితే అందరూ మాట్లాడతారు కానీ ఆయన గురించి, బట్ ఆయన అయితే సబ్జెక్ట్ ఉండదు, ఏదో ఫ్లోలో వెళ్ళిపోతా ఉంటాడు అంతే. ఇదిగో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఆయన కౌంటర్ ఇచ్చి తీరాలి, వైసీపీ పార్టీ నుంచి నేనే అన్నట్టుగా వచ్చి ఏదో మాట్లాడితే మాట్లాడతారు తప్ప సబ్జెక్ట్ అయితే తక్కువే అనేది నా అభిప్రాయం. అంటే ఆయన టోటల్ గా ఆయన ఆయన సబ్జెక్టుకి సంబంధించి ఏదో ఫ్లోలో వెళ్ళిపోతుంటాడు అంతే. ఆయన సబ్జెక్ట్ ఆయన్ని, మిగతా వాళ్ళ సబ్జెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ ని తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు. ఆయన అసలు ఆయన ఏదైనా స్పీచ్ ఇస్తే వెంటనే ఈయన వచ్చేస్తాడు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇప్పుడు ఆయన వాయిస్ చేంజ్ అయింది, ఆయన బెదిరింపులు, ఆయన డైరెక్ట్ బాహాటంగా చంపేయమంటున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంపేసుకోండి, రేపులు చేసుకోండి, మర్డర్లు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఇప్పుడు మాత్రం వైసీపీ పార్టీకి సహకరించండి, మీ ప్రాణాలనేవ్వండి, వైసీపీ పార్టీని గెలిపించండి అంటే కార్యకర్తలు భయంకరంగా రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది క్లియర్. ఎందుకంటే మీరు ఏమైనా అయిపోండి, మీరు ఇప్పుడు వైసీపీ పార్టీకి నిలబండి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు మీరు చంపేసుకోండి, తర్వాత మేము చూసుకుంటాం అంటే అంటే ఓపెన్ యాక్ట్ చేసినట్టు లెక్క. ఇది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు కావచ్చు, ఇవి జెడ్పీ చైర్పర్సన్ మీద జరిగినటువంటి దాడికి సంబంధించి, అంటే ఆమె ఆల్రెడీ వచ్చింది, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అసలు పంపించేశారు, మళ్ళీ ఈ టోర్ని తీసుకుని ఆడికి వచ్చింది, కావాలని ఒక గంట గంటన్నర పాటు అక్కడే ఉంది. మరి అసలు పోలీసులు ఆమె అక్కడి నుంచి ఎందుకు పంపించలేదు తెలియదు. అంటే వాళ్ళ వర్షం వాళ్ళు మాట్లాడితే ఈ వర్షం కూడా యువతలో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈమెకు సంబంధించి ఇదంతా పెద్ద ఇష్యూ చేసేయాలి, పెద్ద అంటే ఇది కుల విధానంలో తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆయన వీడియోలు బయటికి రావటం, ఆయన చీకట్లో సరిపోయండి అని చెప్పేసి దానికి మాట్లాడటం, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని మరి లోకేష్ గారిని ఏకవచనంతో రే ఓరే అని చెప్పేసి మాట్లాడటం, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలి. అంటే ఇది కావాలని మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది కదా. అంటే ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నారు వైసీపీ పార్టీ, ఒక భయాన్ని క్రియేట్ చేయాలని అయితే మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది, ఒక ఒక భయాన్ని క్రియేట్ చేయాలన్నట్లుగా ఉన్నారని. కానీ ఇది వ్యూహం అని క్లియర్ గా అర్థమవుతుంది. కానీ బలి అవుతుంది ఎవరు? ఇది పేర్ని నాని గారు. అంటే ఇంతకు ముందు ఈ కొడాలి నాని గారు, అంటే కొడాలి నాని గారు ఒకరు, ఈ బూతులు తిట్టిన అమర్, వీళ్ళందరూ బూతులు తిట్టినటువంటి వ్యక్తులంతా భయంకరంగా ఓడిపోయారు. రోజా గారు బయటకు రాలేదు గమనించారా? అందరూ ఓడిపోయారు. ఒక పేర్ని నాని గారికి సంబంధించి ఓడిపోయినా సరే కొంత ఏదో ఉంది అంటే మాట్లాడతాడు. ఇప్పుడు ఈ రోజు కూడా ఆయన ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు అంటే కారణం ఏంటంటే, మిగతా వాళ్ళకంటే ఈయన వచ్చి మాట్లాడటానికి కారణం ఏంటంటే ఎంతో కొంత సబ్జెక్టు కొద్దికన్నా ఏదో ఆయన ఫ్లో అన్న ఆయన వెళ్తాడు అనేటువంటి ఒక భావన ఉండబట్టే. ఇప్పుడు పాత విధానమే మళ్ళీ వచ్చింది, మళ్ళీ అమ్మ మొగుళ్ళు భాష వచ్చింది, మళ్ళీ అదే భాష. అమ్మ మొగుళ్ళు భాష కంటే దారుణం ఏంటంటే ఆయన ఏమంటే అమ్మ మొగుడు అది ఇది ఏం పీకుతావు అది ఇది అని చెప్పి మాట్లాడాడు వాళ్ళంతా. ఇదేంటంటే డైరెక్ట్ చంపేయమంటున్నాడు, ఇంకేం లేదు. ఇక మీరు ఇప్పుడు మీరు పార్టీని బతికించండి, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చంపేసుకుంటారు, రేపులు చేసుకుంటారు, ఏం చేసుకుంటారు మీ ఇష్టం అని చెప్పి ఓపెన్ లెటర్ ఇస్తున్నాడు ఈయన.
అంటే ఒక రకంగా చెప్పాలంటే పేర్ని నాని గారి జీవితాన్ని ఒక రకంగా కంప్లీట్ గా తాకట్టు పెడుతున్నట్టే వైసీపీ పార్టీకి. అంటే ఇక రాజకీయ సమాధికి అసలు వాళ్ళ వాళ్ళ వంశం మొత్తం అనేటువంటి విధంగా చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, చర్చించుకుంటున్నారు సోషల్ మీడియా వేదిక. ఈ రకంగా మాట్లాడితే అసలు ప్రజలు అసలు యాక్సెప్ట్ చేయరు, ప్రజలు అసలు మీ కుటుంబాన్ని అసలు రాజకీయంగా బహిష్కరిస్తారు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి నెక్స్ట్ బలవబోతుంది. ఆల్రెడీ బలైపోయాడు, ఓడిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా అయిపోయింది. బట్ అసలు ఇక రాజకీయ జీవితమే లేకుండా పోతుంది పేర్ని నాని గారికి సంబంధించినటువంటి విధంగా చాలా మంది చర్చిస్తున్నారు. మరేమిటి?